అనంతపురం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో కార్మికులకు, పారిశుద్ధ కార్మికులకు, సూపర్వైజర్లకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన గత 40 రోజులుగా వివిధ రూపాలలో ఉద్యమాలు చేయడం జరుగుతుంది. మరి ఆ క్రమంలో పద్మావతి ఏజెన్సీ అని చెప్పేసి కొత్తగా కాంట్రాక్ట్ పొందినటువంటి భాస్కర్ నాయుడు ఏకంగా 40 మంది 70 మంది కార్మికులను అర్ధాంతరంగా తొలగించడంతో వారు రోడ్ల మీద పడి మా బతుకులకు జీవనాధారం ఎక్కడా అని చెప్పేసి గొంతెత్తి అరుస్తున్నారు. మరి ఇదే విషయాన్ని ఇప్పటికే జిల్లా కలెక్టరు మరియు సూపరింటెండెంటు, అదే కాంట్రాక్టర్ దృష్టికి, ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకుపోయినప్పటికీ ప్రయోజనం అనేది ఏమాత్రం కనిపించలేకపోవడం కూడా చాలా బాధాకరం. మరి ఇదే క్రమంలోనే నిన్నటి దినం ఒక పారిశుద్ధ్య కార్మికురాలు తన ఉద్యోగ భద్రత కోల్పోతే నా బతుకు ఏ రకంగా ఉంటుందో అని చెప్పేసి అయోమయ గందరగోళానికి గురయ్యి ఆసుపత్రి మేడ ఎక్కి దూకి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించడం కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. మరి ఇక్కడున్నటువంటి మేనేజర్లేమో ఇక్కడ కార్మికుల్ని అసభ్యకరంగా దూషిస్తూ మానసిక క్షోభకు గురి చేస్తూ మీరు పనులకు రావద్దండి, మిమ్మల్ని తొలగించినాము, అయినా మీకు సిగ్గు లేదా, ఎందుకోసారి మీరు ఏ రకంగా మీరు బతకలేరా అనే రకంగా వాళ్ళని అవమానించకరే పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడుతుంటే ఈ కార్మికుల్లో బాధ ఆవేదనకు లోనైపోయి ఎవరికి చెప్పుకోవాలో, ఎవరు మా సమస్య పరిష్కారం చేస్తారో అనే రీతిలో ఇక్కడున్నటువంటి కార్మికులు ఉంటున్నారు. మరి అలాగే కాంట్రాక్టర్ భాస్కర్ నాయుడు గారు ఇప్పటికే కొంతమంది కొత్తగా కార్మికులను కూడా తీసుకొచ్చి వీళ్ళకి పోటీ పెట్టి పనులు చేయించాలని చెప్పేసి చూడడం కూడా చాలా అన్యాయం. మరి అలాగే నిన్నటి దినం కొంతమందికి కొత్తగా వచ్చినటువంటి కార్మికులకి శాలరీస్ కూడా వేసినట్లుగా కూడా కొంతమంది చెప్తున్నారు. మరి ఇప్పటికైనా ఖచ్చితంగా భాస్కర్ నాయుడు గారు గమనించాలి. భాస్కర్ నాయుడు గారు గమనించి 40 మంది కార్మికులు మరియు 22 మంది సూపర్వైజర్లని ఏ ఒక్కరిని తొలగించినా, ఏ ఒక్కరికి చిన్న అపాయం తలపెట్టినా ఖచ్చితంగా పద్మావతి ఏజెన్సీ భాస్కర్ నాయుడుకు వ్యతిరేకంగా ఇక్కడున్నటువంటి కార్మిక సంఘాలతో దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము ప్రత్యక్షంగా పాల్గొంటాం. పాల్గొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా గమనించాలి, ఇట్లాంటి కాంట్రాక్టర్లని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. పెట్టి ఈ రాయలసీమలో మాత్రమే ఈ రకమైనటువంటి కార్మిక విధానాలు అవలంబిస్తున్నటువంటి భాస్కర్ నాయుడు కూడా తన పద్ధతులు విధానాలను కూడా మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా 3 జోన్లు ఉంటున్నాయి. మరి 2 జోన్లలో ఇటువంటి ఇబ్బంది లేదు. కేవలం రాయలసీమ జోన్లో మాత్రమే ఇట్లా కార్మికులు పొట్టుకొట్టే విధానాన్ని భాస్కర్ నాయుడు గారు అవలంబించడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. 50 సంవత్సరాల లోపల ఉండాలి, కసువు నూకాలి, కాలువలు తీయాలి, లెట్రిన్లు కడగాలి అనే పనికి వయసుకు పరిమితం పెడుతున్నారు. మరి ఇదే హాస్పిటల్లో 62 సంవత్సరాలుగా డాక్టర్లు, నర్సులు మరియు సూపరింటెండెంట్ లాంటి వాళ్ళు మొదలుకొని పనిచేస్తున్నారు. వారికి లేని వయసు ఈ కార్మికులకు ఎందుకు ఉంటుందని చెప్పేసి కూడా మేము అడుగుతూ, మరి అలాగే సూపర్వైజర్లకు డిగ్రీ తప్పనిసరి అంటున్నారు. మరి 15-25 సంవత్సరాలుగా పనిచేస్తున్నట్టు వారికి ఇప్పుడు ఉన్నట్లుండి డిగ్రీ సర్టిఫికేట్ తీసుకురామంటే అది ఏ అంగట్లో దొరుకుతుంది, ఏ బజార్లో దొరుకుతుందో అది ఈ నిబంధనలు పెట్టిన ప్రభుత్వమే చెప్పాలని చెప్పేసి కూడా మేము దళిత గిరిజన సంఘాల జేఏసీగా అడుగుతూ, ఈ సూపర్వైజర్లని, పారిశుద్ధ్య కార్మికుల్ని ఏ ఒక్కరు తొలగించినా చూస్తూ ఊరుకునేదే లేదు, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.